ఈ క్వశ్చన్ ఆల్రెడీ PREVIOUS ఎగ్జామ్లో వచ్చింది. ఆ క్వశ్చన్ ఏంటి అంటే N F H S five two thousand nineteen twenty one ప్రకారం దిగువ వాటిని జ జతపరచండి. ఎన్ఎఫ్హెచ్ఎస్ అంటే National Family Health Survey five, fifth one, ఇది ఫిఫ్త్ సర్వే అన్నట్టు. క్వశ్చన్ ఏంటిది? భారతదేశ ముఖ్య సూచిక మొత్తం విలువ. ఇక లింగ నిష్పత్తి, శిశు మరణాల రేటు, నవజాత శిశు మరణాల రేటు ఇచ్చిండ్రు. లింగ నిష్పత్తి ఎంత ఉంది అంటే ఒక వెయ్యి ఇరవై బై వెయ్యి. శిశు మరణాల రేటు చూస్తే థర్టీ ముప్పై ఐదు పాయింట్ రెండు ఉంది. నవజాత శిశు మరణాల రేటు ఎంత ఉంది? ఇరవై నాలుగు పాయింట్ రెండు ఉంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ వన్ కరెక్ట్, మూడు కరెక్ట్, ఒకటోది ఒకటో దానికి ఒకటి ఇది కరెక్ట్, దీనికి ఇది కరెక్ట్, దీనికి ఇది కరెక్ట్, మూడింటికి మూడు కరెక్ట్. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ లింగ నిష్పత్తి ఉంది కదా, ఈ లింగ నిష్పత్తి చూసుకుంటే పురుషుల కన్నా స్త్రీలు ఒక వెయ్యి ఇరవై ఉన్నారు. స్త్రీల నిష్పత్తి అనేది ఎక్కువగా నమోదు అయింది. ఏ సర్వే ప్రకారం? ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్. ఎన్ఎఫ్హెచ్ఎస్ అంటే ఏంటి అంటే National Family Health Survey five, ఇది ఫిఫ్త్ సర్వే ఫైవ్ అంటే.